Hello అండి, welcome back to our channel Aruna Swarnalatha. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఇవాల్టి మన వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ సాంబార్ అండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మనం సాంబార్ తయారు చేసుకోవడానికి ముందుగా అరకప్పు కందిపప్పుని ఒక 5 మినిట్స్ నానబెట్టుకోవాలండి. ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని ఇందులో నానబెట్టుకున్నటువంటి కందిపప్పును వేసుకొని, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక పాత్ర తీసుకొని అందులో చింతపండు రసం మొత్తాన్ని తీసుకోవాలండి. అదేవిధంగా 1 లీటర్ దాకా వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ కందిపప్పు మిశ్రమాన్ని అంతటిని ఇందులో వేసేయాలండి. ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము కావలసినటువంటి వెజిటేబుల్స్ని ఇందులో వేసుకోవాలండి. నార తీసినటువంటి మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. అదేవిధంగా 2 టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అదేవిధంగా బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పీల్ తీసి పెట్టినటువంటి సొరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకొని మనం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు వీటిని ఒక 5 మినిట్స్ వరకు బాగా కుక్ అవ్వనివ్వాలండి. చూడండి, మనకు వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మన సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి పోపు వేసుకోవాలి. ముందుగా మనం ఒక బాండి పెట్టుకొని ఇందులో మనం పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కొంచెం చిటపటలాడుతున్నప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. అదేవిధంగా 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇందులో 3 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చిని ఈ విధముగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఈ ఆయిల్లో హీట్ అవ్వనివ్వాలండి. చూడండి, ఈ పోపు మిశ్రమం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం సాంబార్లోకి పోసేసి బాగా కలుపుకోవాలి. చూడండి, రాయలసీమ స్పెషల్ సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.